మంగళసూత్రంతో నగ్నంగా, నగ్నంగా మంగళసూత్రంతో. ఏంటి ఈ మాటలు వింటుంటేనే అసహ్యం వేస్తుంది కదూ. భారత సంతతికి చెందిన ఏ మహిళ కూడా ఈ పదాలను జీర్ణించుకోదు. ఎందుకంటే మంగళసూత్రానికి అంతటి మహత్తు, మహిమ, బలం, స్త్రీమూర్తి తత్వం దాగి ఉంది అందులో. అలాంటిది మంగళసూత్రంతో నగ్నంగా అంటే ఊరుకుంటారా? తిరగబడరు. భావస్వేచ్ఛ పేరుతో బుర్రలు చెదలు పట్టిన కొందరు ఇలాంటి వ్యర్థవేషాలు వేస్తున్నారు. ఆ కథ కమామిషి ఏంటో ఓసారి చూడండి. కానీ ఇలాంటి వారిపై మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా తెలియజేయండి. కామెంట్ బాక్స్లో రాయడం మాత్రం మర్చిపోకండి.
పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ ఫ్రీ టికెట్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే ఆ పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
క్రియేటివిటీ హద్దులు దాటితే ఇలాగే ఉంటుంది. బెంగళూరులో ఓ కళాకారుడు న్యూడ్ విత్ మంగళసూత్ర అంటే మంగళసూత్రంతో నగ్నంగా పేరుతో ఎగ్జిబిషన్ను ఏర్పాటు చేశాడు. దీనిపై హిందూ మహిళా సంఘాలు మండిపడుతున్నాయి. వెంటనే ఆ ఎగ్జిబిషన్ను నిలిపివేయాలని డిమాండ్ చేస్తున్నారు. ఈ సందర్భంగా ఆ కళాకారుడిపై కేసు కూడా నమోదైంది. సుజీత్ కుమార్ మాంద్యా అనే కళాకారుడు కర్ణాటక చిత్రకళా పరిషత్లో శుక్రవారం న్యూడ్ విత్ మంగళసూత్ర ప్రారంభం కానట్లు కానున్నట్లు ప్రకటించాడు. దీనిపై హిందూ జనజాగృతి సమితి అభ్యంతరం వ్యక్తం చేసింది. సమితి కన్వీనర్ భవ్యగౌడ స్పందిస్తూ భావ వ్యక్తీకరణ స్వేచ్ఛను దుర్వినియోగంతో స్త్రీతత్వాన్ని అవమానపరుస్తున్నారు అని తెలియజేశారు. ఆయన మండిపడ్డారు కూడా. ఈ సందర్భంగా బెంగళూరు పోలీస్ కమిషనర్కు ఫిర్యాదు కూడా చేశారు.
ఈ video మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు ఆ పక్కనే ఉన్న గంట సింబల్ను క్లిక్ చేయడం మర్చిపోకండి.